హలో ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ కిరణ్ ఫుడ్డీని. అద్భుతమైన వీడియోతో మళ్ళా వచ్చాను, ఫుడ్ వీడియోతో. ఈ వీడియో ఏంటంటే రేణిగుంట బస్టాండ్ దగ్గర నాలుగైదు అప్పం సెంటర్లు ఉన్నాయి, అన్నీ ఫేమస్ అయినాయి. వాటిలో ఈ అప్పం సెంటర్ ఒకటి. ఈ మానస అప్పం సెంటర్ వచ్చి ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేశారు. వీళ్ళ కాడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా టెన్షన్ లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా తినచ్చు. అలానే అప్పం అయితే అద్భుతమైన టేస్ట్ ఉన్నాయి, అసలు కరిగిపోతున్నాయి అప్పం అయితే. నేను వచ్చి చికెను రెండు అప్పం తీసుకున్నాను. నేను మా అబ్బాయి వెళ్ళాము, ఇద్దరం అదే విధంగా తీసుకున్నాము. పోతే ఇక్కడ దొరికే ఐటమ్స్ వచ్చి ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. తర్వాత వచ్చి వడలో రెండు రకాల మసాలా వడ, అలానే ఉద్ది వడ. పోతే బోండాలు. ఇంకా తర్వాత వచ్చి నాన్ వెజ్లో ఆల్ ఐటమ్స్ ఉన్నాయి, మటన్లో ఐటమ్స్ అలానే చికెన్లో ఐటమ్స్. క్వాంటిటీ కూడా ఫుల్గా దండిగా వేస్తున్నారు, క్వాలిటీ కూడా బాగుంది, క్వాంటిటీ కూడా ఫుల్గా వేస్తున్నారు. తర్వాత వచ్చి అరిటాకులోనే అప్పం వడ్డిస్తారు. నేను వచ్చి చట్నీ కూడా యాడ్ చేసుకున్నాను, అద్భుతంగా అనిపించింది. ఆ వేడి వేడి దోశ ఆ చికెను అరిటాకులో పడితేనే ఆ స్మెల్ అద్భుతంగా అనిపిస్తుంది, చాలా సంస్కారంగా తిన్నట్టు కూడా ఉంటుంది. నాకు అరిటాకులో ఏదైనా టిఫిన్ తినాలంటే చాలా ఇష్టం, అందుకు అరిటాకులో అవకాశం ఉండి తింటే మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. టేస్ట్ కూడా అంత బాగా అనిపిస్తుందని నా ఫీలింగు. ఖచ్చితంగా బాగుంటుంది. ఆ కవర్లో, ప్లాస్టిక్ కవర్లో తినేదానికన్నా ఈ విధంగా అరిటాకులో తినడం చాలా మంచిది కూడా. తర్వాత వచ్చి ఆ ఒక్క పెద్ద ఆవిడే నాలుగైదు అప్పం పెనాలు ఉన్నాయి, వాటిల్లో వేసేస్తుంది స్పీడ్గా. ఎంతమంది వచ్చినా తినచ్చు. పోతే వీడియో తీసుకున్నా కూడా మంచి లైటింగ్ లైటింగ్ అంటే ఓపెన్ ప్లేస్లో పెద్ద రేకులు షెడ్డేసి టిఫిన్ సెంటర్ పెట్టారు మెయిన్ రోడ్లోనే, అద్భుతంగా ఉన్నది. వీడియో తీసుకోవాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. జనం కూడా మితంగా ఉన్నారు. అమ్మ అప్పం సెంటర్ కాడ ఫుల్ క్రౌడ్, వీడియో తీసుకోవడానికి కొంచెం కష్టం, మబ్బుగా ఉంటుంది. ఈడైతే బాగుంది. అమ్మ అప్పం వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, ఆడా టేస్ట్ బాగుంటుంది, ఎడా టేస్ట్ బాగుంటుంది. ఈడొచ్చి అప్పం అయితే నాకు ఇంకా బాగా సాఫ్ట్గా అనిపించింది. ఆ శార్వాలో అప్పంని బాగా ముంచుకొని తింటుంటే కరిగిపోతుంది, అంటే అద్భుతంగా అనిపించింది. చికెన్ కూడా బాగుంది టేస్ట్. ఇంకా మటన్ అయితే నేను టేస్ట్ చేయలే, నేను వేరే పని మీద వెళ్తుంటే ఇక్కడ ఫుల్గా తింటే నాకు అక్కడ ఇబ్బంది అని మితంగా ఆడి వరకు చేసుకుని తిన్నాను. నెక్స్ట్ టైం ఇంకా మటన్లో ఐటమ్స్ అవి ట్రై చేసి వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే ఈ వీడియో చూడండి. ఖచ్చితంగా రేణిగుంట లేదు తిరుపతి ఆ దరిదాపుల్లో వెళ్తే మటుకు ఈ అప్పం సెంటర్లోకి వెళ్ళి ఖచ్చితంగా అయితే టేస్ట్ చేయండి, బాగుంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ కూడా. అప్పం ఎప్పుడు ఎగ్గు దోశలు తింటుంటాము, ఈ అప్పం అనేది స్పెషల్, డిఫరెంట్గా ఉంటుంది కుకింగ్ చేసే విధానం కూడా. చూడండి వీడియో కంటిన్యూగా, చాలా బాగుంటుంది. పోతే బోండాలు కూడా చాలా బాగున్నాయి. నేను ఊరికే పట్టుకొని చూశాను, చాలా స్మూత్గా ఉన్నాయి. వడలు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. ఆ అప్పం పెనంలో ఒక గంట పిండి పోసి అలానే ఒక ఎగ్ వేసి ఒక్కరో కారం వేసి అలా తిప్పేస్తారు. ఇవి అందరం సహజంగా చేసుకోలేము ఇంట్లో కూడా. ఎగ్గు దోశ ఎప్పుడు చేసుకునేది కాబట్టి ఖచ్చితంగా తిరుపతి సైడ్ వెళ్ళినప్పుడు రేణిగుంటలో మటుకు ఈ టేస్ట్ అయితే చూసేయండి. ఫ్యామిలీతో వెళ్ళినా చూడండి, లేడీస్ కూడా ఎక్స్పీరియన్స్ చూస్తారు.
అప్పం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే అప్పం చాలా ఇష్టము. పోతే ఎప్పుడన్నా తినున్నా కూడా కామెంట్ చేయండి. లేదు వీడియో చూస్తే ఖచ్చితంగా అయితే వెళ్ళి తినండి, చాలా బాగా అనిపిస్తుంది. ఆ నాన్ వెజ్ వంటల్లోనే అప్పం చాలా బాగుంటుంది, చట్నీ కారాలతో తినడం కన్నా కూడా. నేనైతే పొద్దున్నే తిరుపతికి వెళ్తున్నానంటే ఖచ్చితంగా అయితే అప్పం ట్రై చేసి వెళ్ళాల్సిందే. ఎందుకంటే అప్పం అంటే అంత ఇష్టం నాకు. ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా ఒకవేళ పొద్దున్నే పోతున్నానంటే ఇంక ఇంటికాడ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాను, అంత ఇష్టం బాగా నాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. కుదిరితే మీరు వెళ్ళి అప్పం టేస్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, జై హింద్.